RGR 9 NEWS కి స్వాగతం.
బుద్ధారెడ్డి గారిని తిమ్మప్ప గారి గురించి మాట్లాడినాను. ఎస్, అనుచరులు ఇప్పుడు కాదే, వాళ్ళు అనుచరులు కాదు, కుటుంబ సభ్యులు వాళ్ళు. నువ్వు అనుచరులను విడదీస్తావు. మాకు అనుచరులు ఎవరు లేరు. మా నాయకులు, మా కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. మీనాక్షి నాయుడుకి అన్నదమ్ములు, మామ లాంటి వాళ్ళు. బుద్ధారెడ్డి రెడ్డి అయినా మామ అంటాడు, బుద్ధారెడ్డి అయినా అన్న అంటాడు. మా తిమ్మప్ప బోయకులమైనా మామ అంటాడు నన్ను. మా ప్రేమ అనురాగాలవండి. నువ్వు నాయకుడు, మా బుక్ అనుచరులు అనొద్దు, వాళ్ళ ఇంటి సభ్యులను మాకు సంతోషిస్తా. వాళ్ళు కార్లు పెడితే వైట్ బోర్డు కావాలా, ఎల్లో బోర్డు కావాలా, రూల్స్. రూల్స్ అంటే ఒక అడుగు ముందు ఎవరు వేయలేరండి, కొన్ని పోతుంటాయి. వైట్ బోర్డు ఎల్లో బోర్డు తెచ్చిపెట్టే పెద్ద శుద్ధి అదేమన్నా. నువ్వు అనిన్ బోర్డు కారు తెచ్చిపెట్టే దీన్ని ఇస్తారో దాన్ని తెచ్చి పెడతారు. అదొక ఇది ఇంటర్నేషనల్ మ్యాటర్. అది
గత 5 ఏళ్ళలో ఉంది అడుగు.
ఎక్కడా లేదు అది. సరే, ఏదో డీజిల్ గురించి మాట్లాడు, డ్రైవర్ గురించి మాట్లాడినాడు. ఆ డీజిల్ డ్రైవర్ల గురించి అక్కడ పెట్టిన మా నాయకులకి అక్కడ తీసుకున్న డిపార్ట్మెంట్ ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆ బండ్లు ఎక్కడ తిరుగుతావు, ఎక్కడ లేదు. వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డీజిల్ వేయగలరా? వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డ్రైవర్ పంపించగలరా? మా డ్రైవర్ పంపించిన వాళ్ళు తీసుకుపోరు. ఎందుకంటే సొంత పర్సనల్ పనులు ఉంటాయి. వాళ్ళ సొంత పర్సనల్ మా డ్రైవర్ చేస్తే మా వాళ్ళు చెప్తారని చెప్పి డ్రైవర్లు తీసుకో వద్దని దింపిపోతారు వాళ్ళు. ఆయన తెలియదు పార్థసారథి గారు, కొత్తగా ఎమ్మెల్యే అయినాడు. ఇవన్నీ తెలుసుకో పార్థసారథి గారు మీరు. మా వాళ్ళకు 4 నెలలు అయింది బిల్లు ఇవ్వలేదంటే వాళ్ళే వేసుకొని తిరుగుతారు, ఎక్కడెక్కడో తిరుగుతారు. మనం పట్టించుకోమే. ఒకటాన్ని ఎన్నో కిలోమీటర్లు ఒకరు హైదరాబాద్ పోతుంటారు, బెంగళూరు పోతుంటారు, చెన్నై పోతుంటారు, కర్నూలు పోతుంటారు, ఎక్కడ వాళ్ళ సొంత పనులకు పోతుంటారు. మేమేం వద్దంటామా? ఏంటి పోతాం మేము అంటుతామా? పెట్టినాక అయిపోయి అండర్స్టాండింగ్లో వెళ్ళిపోతుంటాయి. ఇది రొటే సబ్జెక్ట్ అండి. ఇది చిన్నదానికి కూడా డైవర్ట్ మాట్లాడుతుంటావు అంటే నీ స్థాయిని దిగజార్చుకుంటున్నావు ఎమ్మెల్యే గారు. ఇట్లా చిన్నదానికి కూడా నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీ స్థాయిని దిగజార్చుకుంటున్నావు. నువ్వు ఆలోచించుకో. ఒకసారి నీ కమిటీ ఈ ఇంజనీర్ బిల్లు పిల్ల మెచ్చి ఒకసారి సర్వే చేయించుకో. నువ్వు 4 లక్షలు, 5 లక్షలు, 8 లక్షలు సర్వే చేస్తారు, నీ గురించి ఏం మాట్లాడతారో. చాలా బెస్ట్ సొల్యూషన్ ఇస్తున్నా నీకు. చిల్లి బావుట్లు పోవద్దండి, చాలా తప్పు చేస్తున్నావు. మా పార్టీని అణగదొక్కాలన్న ప్రయత్నంలో చాలా బాగా ఆలోచన చేస్తున్నావు, మంచిది కాదు, మానుకో. ఇంకోటి ఊరి అలాంటి ప్రయత్నాలు పోతే నీ ఆటలు సాగవు. ఇన్ని రోజులు కట్టబెట్టకూడదు అనుకున్నాం, ఇప్పటికీ కట్టబెట్టకూడదని ఆలోచన చేస్తున్నాం. ఇదే ధోరణి పడితే ఎక్కడ కట్టేయాలో తెలుసు, ఎక్కడ నిలవించాలో తెలుసు, ఎక్కడ నిలబెట్టాలో కూడా తెలుసు, మాకు అన్నీ తెలుసు. ఈడే రాలే మేము. మా తాత, మా మామగారు, తండ్రి గారు 80 ఏళ్ళ కిందటే ఒక కాంట్రాక్ట్ పని చేసినోడు, మేము కాదు. ఇంకా మా పిల్లలు కూడా తెలుసు, ఇప్పుడు చెప్తున్నా. 80 ఏళ్ళ కింటే మా తాత తండ్రి గారు, మా మామ తండ్రి గారు కొంక అంజనయ్య అని చిన్నతూరులో ఉన్నప్పుడే కాంట్రాక్ట్ వర్కులు చేసినాడు మా తాత అప్పట్లోనే. ఈ రోజు కాదు మేము చేయడము.
ఆ రోజుకే మాకు కాంట్రాక్ట్ బిజినెస్ తెలుసు. ఆ రోజుకే మాకు దళాలు ఎంగడి ఉండదు కొన్ని ఏంటి కింటే. ఆ రోజు మా తాతగారు ఎప్పుడు దాదాపు 100 సంవత్సరాలు, 80, 90, 100 సంవత్సరాల కింట ఇనామేషన్కి ఐదు తూర్లు పంచాయతీ ప్రెసిడెంట్ మా తాతగారు. అంటే మా మామ తాతగారు. మాదంతా ఒకటే ఊరే, మా మామగారిది మాది ఒకటే ఊరే. ఐదు తూర్లు ఇనామేషన్. అప్పుడు జడ్జిమెంట్ ఇచ్చేదంటోనా కాన్స్టిట్యూషన్ కోర్టు ఉంటే జడ్జిమెంట్ ఇచ్చే మా తాత కూడా ఒక నెంబర్. అప్పుడు తీర్పు ఇవ్వాలనే సలహా తీసుకునే దాంట్లో ఆషామాషిగా కాదండి పార్థసారథి గారు, హిస్టరీ తెలుసుకోండి. మాకు మా తాత వాళ్ళకి దాదాపు 50 ఏళ్ళు, 60 ఏళ్ళ కింద రెండు ట్రాక్టర్లు, 350 ఎకరాల భూమి, మాకు 120 ఎకరాల భూమి, మా మారుతి వాళ్ళకి 120 ఎకరాల భూమి. మేమేం చిన్నవాళ్ళం కాదండి. ఒక పద్ధతమైన కుటుంబంలోనూ పెరిగాం, పద్ధతమైన కుటుంబంలోనూ వచ్చినాం. ఒక టీచర్ కొడుకు నువ్వు 150 హాస్పిటల్ పెట్టినప్పుడు, మాకు 150 ఎకరాల భూమి ఉన్నప్పుడు, 350 ఎకరాల భూమి అప్పుడు, 50-60 వేల కింద మా దగ్గర థియేటర్లు ఉన్నప్పుడు మేము సంపాదించుకోలేమా? సంపాదించుకోకూడదా? పనులు చేయకూడదా? మా పిల్లలు ఇవి పెట్టకూడదా? ఇవి బాడీకి వెహికల్స్ ఎందుకు పెట్టకూడదు? ఈరోజు నువ్వు కొన్ని పనులు చేస్తుండవే, కానీ చెప్పును, అవి చెప్పును, చెప్తా. మీడియాకు ఇంకోతూరు మాట్లాడితే మొత్తం వెళ్ళి చేస్తా. మా మామ చెప్పినా కూడా వినలేదు. ఇది మామ వద్దన్నాడు ఈరోజు, ప్రెస్ మీట్ పెట్టద్దండి, ప్రెస్ మీట్ పెడితే నా ఇంటికి రావద్దని కూడా చెప్పినాడు. నీ ఇంటికి రానిచ్చుకుంటావా లేదో ప్రెస్ మీట్ పెడతా తిరుగుతావా చెప్పి ప్రెస్ మీట్ పెట్టాం. ఆయన ప్రెస్ మీట్ ఇంట్రెస్ట్ లేదు ఆయనకు. ఆయన ఎంత చెప్పినా సామరస్యంగా, సామరస్యంగా, సామరస్యంగా అని అంటాడు. ఎంతవరకు సామరస్యం అనేది? మా గుద్దు కింద నేళ్ళు వస్తుంటే సామరస్యమా? మా పార్టీని అణగదొక్కాలనుకుంటే సామరస్యమా? మా పార్టీని కబ్జా చేయాలనుకున్నప్పుడు సామరస్యమా? నీ ఆట సాగు పార్థసారథి, కమలాసన్ యాక్టింగ్ మానేయ్. మడసంగరా కూర్చుందాం, మాట్లాడదాం, పరిష్కరించుకుందాం. ఎవరు నీకు ఇచ్చే కోట నువ్వు తీసుకో, మా కోట మాకు ఇచ్చేస్తాం. ఇంకో ఫ్రెండ్గా నువ్వు రేపు పొద్దున మున్సిపల్ ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్, మండల ఎలక్షన్ ఏ వచ్చినా ఇదే విజయం సాధించుకుంటూ పోదాం. నువ్వు దానికి ఇదే పోకలో పోతే దెబ్బతినేది నువ్వే, మేము కాదు. నీ హైకమాండ్ నీకే ముట్టేస్తాయి, అది తెలుసుకో. మాకు ఇమ్మీడియట్గా మా పిల్లలు కూడా ఇంపార్టెంట్, మాకు అన్నా క్యాంటీన్ కొద్ది ఇంపార్టెంట్ మాకు ఇదే. మా పిల్లలు వెహికల్ బాడీలు రావాలా, అది కూడా చెప్తున్నా. వాళ్ళు మా పిల్లోళ్ళు, వాళ్ళ నాయన, మా వీళ్ళ నాయన రాముడు అంటే మేము చిన్న పిల్లలం, నిక్కర్లు వేసుకొని తిరుగులాడుతుండే ఎలక్షన్ అప్పుడు ఆ వార్డులో. వాళ్ళ ఆయన మనం గుంజుకొని వాళ్ళ ఇంట్లో భోజనం పెడుతుండే వాళ్ళ ఆయన. ఈ పిల్లోడు కాదు, వాళ్ళ ఆయన, వీళ్ళ చిన్నాయన రామరెడ్డి, నాగిరెడ్డి, తిమ్మిరెడ్డి.
ఆలోచన చేసుకోండి. మాదే మీనాక్షి నాయుడు ప్రేమతో ఉన్నారు ఇంత జనము, ఏ పదవి లేకపోయినా ఏం లేకపోయినా అంటే ఆలోచన చేసుకో పార్థ గారు. ఇంతమంది కాదు మీనాక్షి నాయుడు గారు ఉంటారంటే ఆయన ప్రేమ అనురాగాల నుంచి ఆయన ఏ ఒక్క రూపాయి ఈడు ఎవరికి టైం వస్తే ఈ పిల్లలు ఖర్చు పెట్టుకుంటూ పోతారు. అంత ప్రేమ అనురాగం సంపాదించుకున్నాడు. అది నీతో కాదు, నీ తరంతో కాదు మీనాక్షి నాయుడు ప్రేమ అనురాగం తీసేసేదానికి. తెలుసుకొని నీ పార్టీ వాళ్ళతో చర్చించుకొని నీ హైకమాండ్తో చర్చించుకొని ఒక పద్ధతిగా ముందుకు పోతాం.